నిన్న ఏదైతే కవితక్క కవితక్క గారి అరెస్ట్ జరిగిందో అది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్రమంగా అరెస్టులు చేస్తూ ఉన్నారు. గత పది సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు కూడా మా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు, రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారు, ప్రజల్ని ఎంతో బాగా చూసుకున్నటువంటి కేసీఆర్ గారు, రైతుల మహిళల హృదయాల్ని గెలుచుకున్నటువంటి కేసీఆర్ గారు ఏ రోజు కూడా ఈ రకంగా మరి కక్షపూరితంగా వ్యవహరించలేదు. మరి ఆయన చేసిన తప్పేందో మాకు అర్థమైతలేదు. కానీ ఈ దొంగలు పది సంవత్సరాలు అధికారానికి దూరంగా ఉండి కక్ష పెట్టుకొని మరి ఇటువంటి వ్యక్తి ఇంకా మరి మరికొంతకాలం రాజ్యం చేసిన చేసినట్టయితే మరి మరికొంతకాలం పరిపాలన చేసినట్టయితే మేమంతా కూడా కనుమరుగైపోతామనే దురాశతోటి దుర్బుద్ధితోటి మరి వీళ్ళు ఏ రకంగా పెళ్లి చేసుకుంటున్నారో నాకు అర్థమైతలేదు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి పక్క రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడి శిష్యుడు, మరి అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు ఈయన గెలుపు కోసం కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకొని పేపర్ వాళ్ళందరినీ కూడా ఆంధ్రజ్యోతి, ఈనాడు లాంటి పత్రికల్ని ఇక్కడ హెల్ప్ చేయించి ఈ రోజు ఇవే పత్రికలు అదే ప్రతిపక్ష నాయకుడు పక్క రాష్ట్రంలో బీజేపీతో పొత్తు పెట్టుకుంటాడంటే ఈ గీత ఎక్కడి నుంచి ఎటొస్తుంది అనేది ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఈ రోజు క్యాండిడేట్ సెలక్షన్లలో కూడా మీరు గమనిస్తే కేసీఆర్ గారు తయారు చేసినటువంటి నాయకులు తప్ప వాళ్ళకి ఏ నాయకుడు కూడా వాళ్ళకి గతి లేడు, దిక్కు లేడని గమనించినటువంటి రెండు పార్టీలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్, బీజేపీ, ఈ రోజు కవితక్క గారిని అరెస్ట్ చేసి, అంటే ఆమె ఒక మహిళ కాబట్టి ఇటువంటి ఒక దురుద్దేశపూర్వకమైనటువంటి కేసులు అంటగడితే మహిళలు ఈ పార్టీకి దూరం కావాలి అనే ఒకే ఒక్క ఉద్దేశంతో మరి నిన్న మీరు నిన్న చూసినట్టయితే అరెస్ట్ వారెంట్లో కూడా దాంట్లో ఎక్కడ కూడా లిక్కర్ స్కామ్ అని రాసింది లేదు. దాంట్లో మనీ లాండరింగ్ కింద, అంటే ఎవరికన్నా బాగా కక్ష కొడితే ఈ లోకల్ పాలిటిక్స్ లో ఇంట్లో గంజాయి పెట్టి అరెస్ట్ అరెస్ట్ చేయించినట్టు ఈ యొక్క చిన్న కారణాన్ని పెట్టి ఈ రోజు గుర్ర గుర్ర గుంజుకపోయారు ఒక మహిళను చూడకుండా. మరి మీరందరూ కూడా గమనించాలి, మహిళలు మీరందరూ గమనించాలి. ఈ రోజు బీజేపీకి వత్తాసు పలుకుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా మీరు గమనించండి. ఇప్పుడు మీకు సంతోషంగా ఉండొచ్చు, ఇప్పుడు మీరు ఆనందంగా ఉండొచ్చు, మరొక రెండు సంవత్సరాలు అయితే మీ వెంట కూడా మీ బతుకు కూడా కుక్క బతికే.
మరి ఇక్కడ ఒక పార్టీగా మమ్మల్ని చూడొద్దు, ప్రజాస్వామ్య రాజ్యాంగబద్ధమైనటువంటి ఏవైతే వ్యవస్థలు ఉన్నాయో వాటిని దుర్వినియోగపరుస్తూ ఉన్నారు వీళ్ళు. మీరు ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే చేసిందో అదే పని ఈరోజు బీజేపీ డబుల్ చేస్తుంది. మరి కేవలం ఇదేంటనంటే ప్రజలు ఏదైతే గుడ్డిగా హిందుత్వాన్ని నమ్మి మీకు ఓట్లేస్తున్నారో దాన్ని మీరు వేరే రకంగా తీసుకొని ఎవడైతే పార్టీలో జాయిన్ కాలేదో వాడి వెంట ఐటీని, ఈడీని, సిబిఐని కుక్కల్లాగా వదిలి మరి వాళ్ళు భయపడితే పార్టీ మారతారనే ఉద్దేశంతో ఈ పనులు చేస్తున్నారు. కింద చిన్న చిన్న నాయకుల వెంట పడితే వాళ్ళు మారుతుండొచ్చు పార్టీ, కానీ మీరు పెట్టుకున్నది ఉద్యమ నాయకులతోటి, ఉద్యమ నాయకుడి కుమార్తెతోటి మరి ఆ కుటుంబాన్ని విడదీయాలని చెప్పి ఏదైతే ఆంధ్రాలో రాజకీయం చేసిండో ఒక అన్న చెల్లెలను విడదీసి రాజకీయం చేస్తున్నారో ఆ రకంగా ఇక్కడ చేద్దామని చెప్పి మీ ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నము ఫలించదని చెప్పి మేము గట్టిగా మేము మీకు గట్టిగా ఈ రోజు మేము చెప్పగలుగుతున్నాం. నిన్న ఏదైతే అరెస్ట్ చేసారో ఆ రోజు చీకటి రోజుగా మేము అభివర్ణిస్తున్నాము. మా నాయకుడు ఇక్కడ మొన్ననే ఎంపీ అభ్యర్థిగా మరి డిక్లేర్ అయినటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఈ రోజు ఆయనకు ఉన్నటువంటి మంచి పేరుతోటి పాపులారిటీ ఎక్కువైతుందని చెప్పి మరి ఈ రోజు కవితక్క గారు ఉండి మరి ఆమె ప్రచారం చేస్తే కోరుట్ల, జగిత్యాల, బోధన్, ఆర్మూర్ ఎక్కడ పోయినా కూడా బ్రహ్మరథం పడతారనే ఒకే ఒక్క దురుద్దేశాన్ని మీరు ఈరోజు మోడీ ఫ్లైట్ దిగంగానే ఆ రోజు నిన్న కవితక్క గారిని అరెస్ట్ చేసిండ్రు. మరి ఆ రోజు కేటీఆర్ గారు కూడా నిన్న ప్రశ్నించిండు, వారెంట్ లేదు మీరు ఎట్లా చేస్తారు, ట్రాన్సిట్ వారెంట్ లేదు, ఇక్కడ నుంచి ఈ జైల్లో, ఈ రాష్ట్రం ఉన్న జైల్లో తీసుకెళ్ళ తీసుకెళ్ళడానికి ఉన్నటువంటి వారెంట్ని మీరు ఢిల్లీ తీసుకెళ్ళడానికి వాడుకున్నారు. మీరే టికెట్లు బుక్ చేస్తారు, మీరే భార్య భర్తలు ఇద్దరికి టికెట్లు బుక్ చేస్తారు. పాపం అక్కడ చిన్న పిల్లలు తల్లి మీద ఆధారపడి బతుకుతున్నటువంటి పిల్లల పరిస్థితి ఏందనేది కూడా మీరు ఆలోచించలే. ఒక మహిళగా ఉన్నటువంటి ఆఫీసర్ కూడా నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించి ఈ రెండు రోజుల మోడీ పర్యటన ఏదైతే ఉందో దాన్ని సక్సెస్ చేయడానికి మీరు వాళ్ళ వంత పాడుతున్న వాళ్ళ ఇంటి పని మనుషుల్లాగా మీరు వ్యవహారం చేస్తున్నారు. ఈయన ఎట్లా ఉన్నాడో అమెరికాలో కూడా ట్రంప్ అనే వ్యక్తి అట్లనే ఉండే. ఈ రోజు ఒక కొత్త అధ్యక్షుడు పోయిండు, ఆయన కూడా అదే అంటున్నాడు, ఎఫ్బిఐని నేను వచ్చినాక బ్యాన్ చేస్తా అని. నిజంగా దమ్ముంటే రాహుల్ గాంధీ ఆ మాట చెప్పాలి. రాహుల్ గాంధీ ఈ రోజు దేశం తిరుగుతున్నాడు, ఎందుకు తిరుగుతున్నాడో అర్థమైతలేదు. ఆయన తిరిగి ఇదే మాట చెప్పాలి, ఐటీని, ఎఫ్ సిబిఐని వీటిని రద్దు చేస్తాం, ఈడీని రద్దు చేస్తామని చెప్పి మీరు చెప్పాలి. మొన్న మన ఎలక్షన్ కమిషన్ వాళ్ళు బ్యాంకులన్నింటినీ కూడా మీకు వచ్చినటువంటి ఎలక్ట్రల్ బాండ్స్ ఎవరి కోసమైతే కొన్నారో అది డిక్లేర్ చేయాలనంటే పార్టీలకు ఇచ్చిన ఆదేశాలు బ్యాంకులకు ఇస్తే పార్టీ బీజేపీ పార్టీ అసలు డిక్లేర్ చేయలేదు. మళ్ళీ ఎస్బీఐ తన దగ్గర ఉన్నటువంటి బాండ్లను తీసి చూపిస్తే మేఘా కృష్ణారెడ్డి లాంటి దుర్మార్గుడు ఇక్కడ ఆయన కట్టినటువంటి ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో వాటి మీద ఆరోపణలు చేస్తున్నటువంటి దొంగ రేవంత్ రెడ్డి కానీ మోడీ కానీ వీళ్ళ దగ్గర మూడు వేల కోట్ల రూపాయల చందా వసూలు చేసుకున్నారు. ఇది ఎవరికి తెలుసు? ఇది ఎవరికి తెలియదు. ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. గోడల మీద జై శ్రీరామ్ రాస్తే తాయెత్తు కట్టినట్టు కాదని చెప్పి ప్రజలు గమనించాలి. మీకోసం, తెలంగాణ ఇంట్రెస్ట్ కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడుతున్నటువంటి పార్టీ భారత రాష్ట్ర సమితి పార్టీ. దయచేసి మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం, ఇది కంటిన్యూ చేయొద్దు, మమ్మల్ని గెలిపియండి. మమ్మల్ని గెలిపిస్తే ఆ రోజు ఎట్లనైతే తెలంగాణ సాధన కోసం పోరాటం చేసిండో కేసీఆర్ గారు, ఆ రకంగా ఈ దుర్మార్గుల నుంచి విముక్తి కలిగించే విధంగా మేమంతా కూడా మీ వెంట ఉండి మీకు మీకు విముక్తిని కలిగిస్తామని చెప్పి మేము తెలియజేస్తూ, మరి ఈరోజు చాలా పెద్ద ఎత్తున మా క్యాడర్ తరలొచ్చింది ఇక్కడ నియోజకవర్గ హెడ్ క్వార్టర్కి. మేము కోరిన వెంటనే రాత్రి రాత్రి పది గంటలకు చెప్పినా కూడా అందరూ కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సొసైటీ చైర్మన్.